ఈరోజు మనం ఆడుకునే ఆట పేరు గుండ్రంలో రాళ్ళు. చూసారా, ఇక్కడ పెద్ద వృత్తం గీశాను కదా, ఈ వృత్తం చుట్టూ మీరు నించున్నారు.
Yes teacher. Yes teacher.
దాని తర్వాత ఇంకొక చిన్న వృత్తం, దాని లోపల ఇంకొక చిన్న వృత్తం గీశాను. ఇప్పుడు మీకు ఒక రాడు ఇచ్చాను కదా, ఈ రాడు మీరు జాగ్రత్తగా ఈ మూడు వృత్తాల్లో ఏదో ఒక దాంట్లో వెయ్యాలి.
Yes teacher.
మీరు వేసిన రాడు ఏ వృత్తంలో పడితే ఆ అక్షరం వస్తుంది కదా, ఆ అక్షరం మీద మీరు పదం చెప్పాలి, పదంతో పాటు సొంత వాక్యం కూడా చెప్పాలి. ఓకేనా?
Yes teacher.
రెడీనా?
Yes teacher.
Okay, స్లోగా విసరాలి, విసరం. ఓకే
ప పడవ. వాన వచ్చినప్పుడు పడవలు వదులుతాం.
Okay, very good. Next తీసుకో తనిష్.
మా మంచం.
Okay,
మా ఇంట్లో పెద్ద మంచం ఉంది.
very good. Next Akolya.
అమ్మ. అమ్మ అంటే నాకు చాలా ఇష్టం.
Next Mahi.
ప పనస. పనస పనస అంటే నాకు చాలా ఇష్టం.
ఓకే, తీసుకో. ఓకే, పా
పల పలక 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 మీద రాస్తాము.
పలక. Very good. Next Lalitha. ఆ.
అరటి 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 పండు నాకు చాలా ఇష్టం.
నెక్స్ట్ జస్వంత్. అబ్బా, అందరూ బార్డర్ మీద వేస్తున్నారా? చెప్పు. ఆనే చెప్పు.
అరక అంటే ప రైతులు పని చేస్తారు.
వెరీ గుడ్, పని చేస్తారు. నెక్స్ట్ సాత్విక్.
మా మంట.
మిగతా వాళ్ళు చెప్పకండి,
నాకు
ముందు మా మీద పదం చెప్పు.
చలికాలం.
మా మీద
చలికాలం మంట చలికాలంలో వేస్తారు.
చెప్పు. మంట. మా మీద పదం చెప్పు ఫస్ట్.
మ మంట చలికాలంలో మంట వేస్తారు.
వేసుకున్నారా మీరు అందరూ మంట?
Yes teacher.
Okay okay, very good, claps.